మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, మరి కలుసుకునే అవకాశం అబ్రహం గారి ద్వారా కలవటం, అలాగే మన మధ్య లేకపోయిన ఎంపీ గారు సానా సతీష్ గారు, మరి కలయికకి కలుసుకోవడానికి మీ మనసులో మీకు ఎలా కావాలనే ఆలోచన రావడానికి కారకులు ఆయన కూడా సతీష్ గారికి, అలాగే వెంకటేశ్వర గారు, లక్ష్మణ్ గారు, మా నాయకులు శ్రీధర్ గారికి, వేదిక అలంకరించిన తదితర పాస్టర్లందరికీ, వేదిక ముందున్న సంఘ సభ్యులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం వచ్చి 11 నెలలు అవుతుంది. చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం మీ అందరికీ తెలిసి, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు అన్ని రంగాల్లోని కూడా మనం చాలా వెనకబడిన పరిస్థితి. ముఖ్యంగా ఆర్థిక పరమైన ఇబ్బందులు మనం మాటల్లో చెప్పుకునేవి కావు. ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఆ రోజు నుంచి మరి ఈరోజు ఒక అనుభవజ్ఞ నాయకుడు, ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్లే సత్తా దమ్ము ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని మనందరం గుర్తించి ఆయన నాయకత్వాన్ని బలపరచడం, అదేవిధంగా జనసేన పవన్ కళ్యాణ్ గారు మనందరం కలిసి అలాగే కూటమిగా ఏర్పడి ఈరోజు సంక్షేమం, అభివృద్ధి అన్ని రంగాల్లోనూ కూడా మనం మిగిలిన రాష్ట్రాల్లో అన్నింటికంటే ముందుంటున్నాం. దానికి ముఖ్య కారణం చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్. సరే, మన విషయానికి వచ్చేటప్పటికీ ఇది మనం లౌకిక దేశంలో ఉన్నాం. అన్ని మతాలని గౌరవించడం, అన్ని మతాలకి ఆ హక్కులను కాపాడటం పాలకులుగా మా యొక్క కర్తవ్యం, మా బాధ్యత. కాబట్టి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలోనే మనకి అన్ని రకాలుగానే రక్షణ హక్కులను కూడా కల్పించారు. దాన్ని మనందరం కూడా మరి బాధ్యతగా తీసుకుని పాలకులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. అపరంగా చెప్తూ చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, లేకపోతే రాజశేఖర్ గారు ఏదో చెప్తే చేశారు, సతీష్ గారు దీన్ని మరి ఇంప్లిమెంట్ చేసే దగ్గర ఉన్నారు. ఒక విషయం చెప్తాను మీకు. ఆ రోజు నేను విజయవాడలోనే ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటన వెళ్ళినప్పుడు సతీష్ గారు కూడా వెళ్ళి ఢిల్లీలో ఆ రోజు ఫ్లైట్ ఎక్కించాం. మాకు వెళ్ళే ముందు ఏం చెప్పారంటే, రేపు నేను మళ్ళీ మార్నింగ్ వచ్చేస్తాను, మీరందరూ ఉండండి, ఒకసారి దీన్ని పూర్తి చేద్దామని చెప్పారు.
సరే, ఇది ఢిల్లీ వెళ్ళి 2 గంటలకు ఫ్లైట్ ఎక్కించడం, మళ్ళీ మార్నింగ్ ఎక్కడ వస్తారు, ఇదే అవర్ పనిది అని నేను అనుకున్నాను. నిజంగా ఆయన మళ్ళీ 2 గంటలకి ఢిల్లీలో ఉన్నారు, ఉదయం 10 గంటలకు విజయవాడలో ఉన్నారు. అంటే ఇవన్నీ మేము దగ్గర ఉండటం, నిజంగా అకౌంట్లో కూడా డబ్బులు లేవు. మేము ఉన్నాం ఆ రోజు సెక్రటరీలో. సరే 13 కోట్లు 15 కోట్లు ఉంటే 3 మంత్స్ ఎంతో 12 కోట్లు ఉంటే అయిపోతుందని అనుకున్నాం. అనుకోకుండా మరి 7 నెలల్లో క్లియర్ అవ్వడానికి 30 కోట్లు మేము ఏం చెప్పామంటే నెక్స్ట్ డే ఫ్రైడే మనకి సెలవు వస్తుంది. అంత క్రైస్తవులందరికీ కూడా చాలా పవిత్రమైన రోజు, యేసు ప్రభు సిలువ వేయించిన రోజు కాబట్టి అది ఆ రోజున మనం ఏదైనా చేస్తే మనందరికీ కూడా ఉపయోగం ఉంటుంది, వారికి ఉపయోగం ఉంటుంది అని చెప్పడం. ఎన్నో ఆలోచనలు మాకు ఉన్నాయి. కానీ అన్నీ ఒక ఏదో మిరాకిల్ అంటాం కదా, అలా జరిగి అంటే నేనేమన్నానంటే ఇది మా గొప్పతనం కాదు, ఆయనే అన్ని చేయించుకున్నాడు మా ద్వారా. చంద్రబాబు నాయుడు గారు, సతీష్ గారు మాది కాదు, మాకు చేయాలని కోరిక ఉన్నా ఒకసారి అవ్వవు. కానీ మీ అందరికీ మేలు జరగాలని, ఆ క్రెడిట్ మాకు కూడా రావాలని అని ఆ ప్రభువే అన్ని చేయించుకున్నాడు.
హల్లెలూయా.
కాబట్టి మా గొప్పతనం కాదు, మా క్రెడిట్ కాదు. ఏదేమైనా పాలకులుగా మేమైతే అందరూ ఈ సమాజంలో అందరూ ఉండాలి, అందరూ బాగుండాలి, అన్ని మతాలని గౌరవించాలి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం, ఈ మధ్యకాలంలో మనం చూసిన కొత్త ప్రోగ్రాం స్టార్ట్ చేశారు, P4 అనే విధానం. 10-20% మాత్రమే ఈ సమాజంలో ధనికులుగా ఉంటున్నారు. మిగిలిన చిన్న అన్ని వర్గాల్లో కూడా పేదరికం ఎక్కువ ఉంటుంది. కాబట్టి పేదరికంలో ఇంకా ఏంటంటే వైద్యం కానీ, విద్య కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ లేని ఇంకా అట్టడుగు వర్గాలను గుర్తించి టాప్ 10లో ఉన్న ఎవరైతే ఈ రాష్ట్రంలో మన ద్వారా అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వచ్చి మన ప్రాంతం ద్వారా అభివృద్ధి చెంది డబ్బులు సంపాదించిన వ్యక్తుల్ని కొంతమందిని సెలెక్ట్ చేసి బాటంలో 20 కింద నుంచి 20% బాగా పేదరికంలో ఉన్న వాళ్ళని సమాజం ఇంకా పైకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఒక బృహత్తరమైన కార్యక్రమం కూడా ఆయన చేపట్టడం జరిగింది. ప్రభుత్వం వారు పని చేస్తారు, అభివృద్ధి, సంక్షేమం, రక్షణ, మౌలిక సదుపాయాలు కల్పించడం, వైద్యం, విద్య ఇవన్నీ ప్రభుత్వం చేయవలసిన పని. ఇలాంటి వినూత్నమైన పథకాలు ఆలోచన చేయవలసిన అవసరం లేదు పాలకులకు. కానీ ఒక బాధ్యతగా స్వీకరించి సమాజంలో పేదరికం లేని సమాజాన్ని ఈ రాష్ట్రంలో ఉండాలన్న లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తారు. కాబట్టి మేమందరం కూడా ఒకటే కోరుతున్నాం, మేమందరం మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ప్రజల సంక్షేమం గురించి, ప్రజల యొక్క హక్కులు కాపాడటం గురించి మేము అందరం పనిచేస్తాం. ఆ ధైర్యాన్ని, ఆ శక్తిని మీ ద్వారా మాకు కలగాలని ఆ ఒకటి మాత్రమే కోరుకుంటున్నాం మీ ద్వారా, అంతే. ఏది ఆశించేది లేదు. అన్ని సందర్భాల్లోనూ కూడా మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. అదేవిధంగా ఏదైతే ఈ క్రైస్తవ లోకంలో మనం 8,000 మంది చిల్లర పైచిలుకు పాస్టర్లే కాదు, ఇంకా వేల మంది చిన్న చిన్న గ్రామాల్లో నేను ఎందుకంటే చాలా గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యక్తిని. మా గ్రామాల్లో అయితే చిన్న చిన్న పూలు గుడిసెల్లో కూడా మత ప్రచారం చేసే పరిస్థితులు ఉన్నాయి. నేను ఇక్కడ కాకినాడ ప్రాంతంలో బిల్డింగ్స్లో చర్చిలకే చూశాను, కానీ ఇది పల్లెటూరులోకి వెళ్తే చాలా, ఎందుకంటే ఫ్యాన్ కూడా లేని చర్చెస్ ఉన్నాయి చాలా.
ఇప్పటికీ అరుగుల మీద పెట్టి సేవ చేసే సేవకులు ఉన్నారు.
నేనే చూశాను కదండి.
ఆయన చెప్తున్నారు. ఆయన చెప్తున్నారు.
కాబట్టి ఇది ఆనరోరియం అన్నది ఇది ఎక్కువ కాదు, ఇది మిమ్మల్ని గుర్తించి
గౌరవం. గౌరవం.
పాస్టర్లుగా, మత సేవకులుగా, మత ప్రచారకులుగా మిమ్మల్ని గుర్తించి ప్రభుత్వం ఇస్తున్నది ఒక చిన్న పారితోషికం మాత్రమే. అంటే మిమ్మల్ని గుర్తించాలనే ఉద్దేశంతో ఎప్పుడైతే ఆనరోరియం తీసుకున్నామో మీరందరూ కూడా ప్రభుత్వంలో గుర్తింపు పొందిన వ్యక్తులుగా ఉంటారు. అదేవిధంగా ప్రభు మిమ్మల్ని ప్రచారం, ఎందుకంటే మత ప్రచారం చేయమని మీ ద్వారా
10 మంది మీద
మరి మిమ్మల్ని నియమిస్తే ఆ సేవ చేసుకోమని మిమ్మల్ని, అంటే మమ్మల్ని రాజకీయ నాయకులుగా ప్రజా సేవ చేసుకోమని మమ్మల్ని నియమించారు. కాబట్టి మనందరం కూడా సేవకులు మాత్రమే.
ఒకే పని.
మీరైనా మేమైనా సేవకులు, పాలకులు కాదు. మేము ఎప్పుడు కూడా సేవకులుగానే ఉన్నామని తెలియజేసుకుంటూ మరి ఒకసారి చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా రుణపడి ఉంటాం, మేము కూడా మనందరం. కానీ ఆ రోజు మరి మనం అనుకున్న లక్ష్యాన్ని చంద్రబాబు నాయుడు గారు చెప్పేసి వెళ్ళిపోయారు. దాన్ని మరి నా శక్తి అయితే సరిపోదు, కేవలం ఇది మన రాజ్యసభ సభ్యులు సతీష్ గారు మరి బాధ్యత తీసుకుని ఆ రోజు, అంటే తర్వాత ఒక నెల తర్వాత రావచ్చు మీరు, కానీ ఆ రోజు రావడానికి అయితే పూర్తి కాకులు సతీష్ గారు, ఎందుకంటే నేనే దానికి కూడా ఉన్నాను కాబట్టి ఆయన కూడా మన మధ్య లేకపోయినా ఆయన ఇంకా బాగా మన గురించి పనిచేయాలని, ఆయన ఇంకా శక్తిని ఇవ్వాలని, మీరు కూడా ఆయన గురించి ఇంకా ఉన్నత స్థానంలో చూడాలని మీరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు.
కేక్ కట్ చేసి.